హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి మీకు కొన్ని కట్ శారీస్ అయితే చూపిస్తాను. అంటే పేమెంట్ కోసం ఇలా పార్సిల్స్ చేసి పక్కన పెట్టిన, ఫోన్పే పని చేయట్లేదు, ఈవినింగ్ చేస్తాను అలా పెట్టినవి వచ్చేసి ఒక టెన్ పార్సిల్స్ ఉన్నాయండి. అవి ఈరోజు అయితే చూపించబోతున్నాను. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఇదిగో నేమ్స్ రాసి అన్నీ పక్కన పెట్టిన తర్వాత అసలు రిప్లైయే లేదు. ఇలాంటి వాళ్ళు దయచేసి సెకండ్ టైం అయితే బుక్ చేయొద్దు, టైం వేస్ట్ చేయొద్దండి. ఇదిగోండి బాందిని శారీ అండి, ఫైవ్ ప్లస్ వస్తుంది, మూడు ముక్కలుగా వస్తుంది. ఎయిటీ రూపీస్లో పెడుతున్నాను. మీరు ఎన్ని తీసుకున్నా ఫిఫ్టీ రూపీస్ అండి షిప్పింగ్ వచ్చేసి. ఓకేనా? ఇది ఒక్కటే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవి వచ్చేసి మ్యాష్ మెలో అండి, మూడు ముక్కల చీరలు, అంటే ఫైవ్ టు సిక్స్ మీటర్స్ వస్తుంది, మూడు ముక్కలుగా వస్తుంది ఆ శారీస్. ఓకేనా? ఇవి కూడా వన్ థర్టీలో పెట్టేస్తున్నాను. బయట one sixty nine plus shipping, one eighty nine plus shipping, చాలా ఎక్కువ కాస్ట్లే ఉన్నాయి చూశాను. మన దగ్గర ఏంటంటే ఎన్ని తీసుకున్నా కానీ షిప్పింగ్ అనేది ఫిఫ్టీ రూపీస్ అండి. బయట ఎవ్వరు ఈ షిప్పింగ్ అయితే ఇవ్వరు. మీరు వన్ తీసుకున్నా కానీ ఫిఫ్టీ రూపీసు, టెన్ తీసుకున్నా ఫిఫ్టీ రూపీసు. వన్కి అయితే నాకు ఫార్టీ టూ రూపీసే పడుతుంది. వన్ టూ వరకు ఒక్కొక్కసారి ఫిఫ్టీ పడుతుంది వెయిట్ని బట్టి. ఇప్పుడు ఇది ఉందనుకోండి sixty rupee sixty two rupees పడుతుంది. మీరు టెన్ తీసుకుంటే నాకు త్రీ నైంటీ రూపీస్ వరకు పడుతుంది. కానీ నేను ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నా షిప్పింగ్. ఓకేనా? అది గమనించుకోండి. ఇవి వచ్చేసి వన్ థర్టీలో పెట్టేస్తున్నానండి. ఓకేనా? ఇవి కూడా నేమ్స్ రాసున్నాయి, మరి ఎందుకు బుక్ చేసుకుంటారో. ఇదిగోండి, ఫోన్పే పని చేయట్లేదు పని చేయట్లేదు అని బతిలాడి ఉంచుకుంటారండి. ఈ వీడియో ఖచ్చితంగా చూస్తారండి, దయచేసి ఇంకొకసారి ఇలా చేయొద్దు. ఎన్నిసార్లు రిప్లైలు అడిగినా ఇవ్వట్లేదు. ఇవి టూ మీటర్ పీసెస్ అండి. ఓకేనా? ఈ మూడు టూ మీటర్ పీసెస్ నాలుగు ఉన్నాయండి. రెండు డోలా ఉన్నాయి, రెండు డోలా, ఒక మ్యాష్ మెలో, ఒక కాటన్ మిక్స్ ఉందండి. ఫోర్ వచ్చేసి వన్ ఫిఫ్టీలో పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. ఇవి మ్యాష్ మెలో కట్ శారీస్. ఓకేనా? మూడు ముక్కలండి ప్రతి, ఇవన్నీ మూడు ముక్కలు చీరలే. వన్ థర్టీలోనే పెట్టేస్తున్నాను. ఇదిగోండి plain cut saris, two fifty free shipping అండి. ఓకేనా? Two fifty free shipping. ఈ త్రీ అయితే అవైలబుల్ ఉన్నాయి. అలానే గోల్డ్ కలర్ ఉందండి, గోల్డ్ సిల్వర్ ఉంది. అవి ఎవరికైనా కావాలి అంటే ఇంకొక ఫిఫ్టీ రూపీస్ తక్కువకే ఇస్తానండి. గోల్డ్ సిల్వరు అవైలబుల్ అయితే ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. అవి ఓన్లీ మీకు వన్ డబల్ నైన్కే ఇస్తాను. ఓకేనా? ఇవి వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఓకేనా? ఈ మూడు మాత్రం అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ ఇవే కాదండి, ఇంకా చాలా పక్కన పెట్టించారు. నేమ్స్ రాసి చూపిస్తాను చూడండి. ఎన్ని పార్సిల్స్ పక్కన ఉన్నాయి, మొత్తం తీసేసానండి. నిన్న వచ్చేసి నిన్న నైట్ తీసేసాను. ఇదిగోండి ఇవన్నీ డోలా అండి. ఇవి కూడా వన్ థర్టీలో పెడుతున్నాను. మూడు ముక్కలేనండి, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. దీంట్లో ఎవరైనా పేమెంట్ చేసి నాకు పేమెంట్ స్క్రీన్ షాట్ పెట్టలేదు మేడం మీకు అనుకుంటే పెట్టండి, ఓకేనా. నైంటీ నైన్ పర్సెంట్ పేమెంట్ రాలేదనే తీసేసాను. ఇదిగోండి, చాలా ఇవన్నీ పేమెంట్ రానివే తీసేసాను. చూడండి ఎన్ని పీసులు పక్కన పెట్టించారు. ఎస్ఆర్నో కన్ కనీసం ఎస్ఆర్నో రిప్లై ఇచ్చినా నేను వేరే వాళ్ళకి అవైలబిలిటీ ఎంతమంది అడుగుతారోనండి. మీరు ఒక్కళ్ళే కాదు, మీలాగా చాలామంది అడుగుతారు. ఒక్క పీస్ గురించే ten members, five members, fifteen members అలా చేస్తారండి మెసేజ్, ఓకేనా. మీ ఇచ్చే రిప్లై కోసం వాళ్ళని హోల్డ్లో పెట్టాల్సి వస్తుంది. లేదు అనుకుంటేనేమో వాళ్ళకి సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది. మీరేమో పేమెంట్ రిప్లై అనేది ఇవ్వట్లేదు. దయచేసి చెయ్యొద్దండి, ఖచ్చితంగా బ్లాక్ చేస్తానండి. రిప్లై ఇవ్వలోని ఖచ్చితంగా బ్లాక్ చేస్తాను, ముందే చెప్తున్నాను. ఒకసారి రెండు సార్లు చూస్తానండి, ఓకేనా. ఈ ఫోర్ అయితే నా దగ్గర మిగిలినాయి అండి, ఈ త్రీ అయితే మిగిలినాయి. ఇదిగోండి, ఇది కూడా పేమెంట్ కోసం పక్కన పెట్టింది. చూసారా దాదాపు ఎన్ని పీసెస్ అయితే పక్కన పెట్టానో. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచి reasonable price, one sixty one seventy రూపీస్వి only one thirty రూపీస్లోనే ఇస్తున్నాను. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ ఫిఫ్టీ రూపీస్లోనే ఇస్తున్నాను. అలానే త్రీ ట్వంటీ శారీస్ అండి. త్రీ ట్వంటీ శారీస్ కూడా ఒక ఆమె సిక్స్ కావాలని చెప్పేసి ఒక మేడం గారు ఒక వన్ అవర్లో చేస్తానండి, నా దగ్గర క్యాషే ఉంటే ఫోన్పే లేదు, ఇవన్నీ రెగ్యులర్గా వింటున్నానండి. అందుకే వాళ్ళ కోసం అసలు ఆపట్లేదు కూడా నేను, వేరే వాళ్ళ చేత వేయించాలి అని. ఇదిగోండి సిక్స్ శారీస్ పక్కన పెట్టించారు. త్రీ ట్వంటీ శారీస్ అండి, త్రీ ట్వంటీ. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అండి, ఓకేనా. ఇవి వరకే అవైలబుల్ ఉన్నాయండి. టూ డబల్ నైన్ది ఇది ఒకటి ఉంది. ఇది పేమెంట్ అయిందో లేదో ఎవరైనా పేమెంట్ వేస్తే నాకు పెట్టండి. నేమ్ అయితే రాసుంది దీని మీద, ఓకేనా. ఇదిగోండి నేమ్ అయితే రాసుంది, నెంబరు. ఇంతవరకు అయితే ఆఫర్ అయితే అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తానండి, ఓకేనా. దయచేసి నా టైం వేస్ట్ చేయొద్దు, మీ టైం కూడా వేస్ట్ చేసుకోవద్దండి, ఓకేనా. మీకు మీకు నా దగ్గర నుంచే రిప్లై ఇవ్వాలి, కానీ నేను కొన్ని వందల మందికి రిప్లై ఇవ్వాలి, ఓకేనా. అది అర్థం చేసుకోండి. Thank you అండి, thank you for watching అండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.